అసలు రాజకీయ పరంగా మీ తొలి దశ ఎలా స్టార్ట్ అయింది?
రాజకీయం అనేది నాకు ఎక్కడ అంటే మన రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు వరంగల్లో, నేను బేసిక్గా వరంగల్ అమ్మాయిని. సో అప్పుడు తను పాదయాత్ర చేస్తున్నప్పుడు చూశాను. ఆ నేను కూడా పాలిటిక్స్ వెళ్ళాలి అనే ఒక ఆలోచన అనేది అప్పుడు నాకు కలిగింది.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఏంటంటే లేడీస్ ని చాలా మంది ఎలా ఉంటది అంటే ఇంట్లో కానీ బయట కానీ ఆ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అని కొంతమంది చూస్తూ ఉంటారు.
ఎస్. అవును.
ఆ ఏంటి ఆడది అంటే అణుగుమణిగి ఉండాలి అంటూ ఉంటారు. ఇవన్నీ మనతో కాదు. మామూలుగా ఆడమగ సమానం అనే దాంట్లోనే ఉంటాను తప్ప మోస్ట్లీ జెండర్ అనేది డిఫరెన్స్, కానీ మనుషులు మనందరం ప్రతి ఒక్కరికి అన్ని ఫీలింగ్స్ అలానే ఉంటాయి కదా.
అవును.
సో దానివల్ల కాదు మనుషులంతా ఒకటే అనే దాంట్లో ఓకే నేను ఒకవేళ అమ్మాయి అనే దాంట్లో కాకుండా ఒక లీడర్ గా ఉన్నప్పుడు నేను లేడీగా నేను బయటికి రాగలుగుతాను, అలానే నాతో పాటుగా ఉన్న మహిళలను కూడా బయటికి తీసుకురాగలుగుతాను అనే ఒక అప్పుడు నాకు అనిపించేసి నేను పాలిటిక్స్ అనే దాంట్లో మనం పాలిటిక్స్ వెళ్ళాలి అంటే కూడా నేనున్న బ్యాక్గ్రౌండ్ కి మోస్ట్లీ మా డాడీ సిపిఐలో పని సిపిఎం లో పనిచేసేవాడు, అంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు.
ఓకే.
సో దానివల్ల ఓకే మనం త్వరగా ఎస్టాబ్లిష్ అవ్వాలి అంటే నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించినప్పుడు మనం సినిమా ఫీల్డ్కి వెళ్తే తొందరగా వచ్చేసి ఎస్టాబ్లిష్ అవుతాము. యాజ్ ఏ హీరోయిన్ గా నేను ట్రై చేశాను, సినిమాలు కూడా చేశాను, నాలుగు సినిమాలు హీరోయిన్ గా చేశాను, ప్రొడ్యూసర్ గా చేశాను, డిస్ట్రిబ్యూటర్ గా చేశాను, తమిళ్ తెలుగు.
ఓకే.
సో ఆ తర్వాత ఏంటంటే సరే మనమున్న ఇప్పుడు వరంగల్లో తెలంగాణ అమ్మాయిలు ఎలా ఉంటారంటే మోస్ట్లీ కొంచెం ఎవరికి అంటే మన బ్లడ్ లోనే ఉంటది. లైక్ ఏంటంటే ఎవరి కింద ఉండము, ఒకరి మాట వినం, మోస్ట్లీ మంచి అయితే వింటాము, చెడు అంటే వినము.
అవును. ఉండదు.
సో దానివల్ల ఏంటంటే కొంచెం నాకు సినిమాలో నేను ఒకరు చెప్పిన మాట నన్ను నేను చంపుకోలేకపోయాను కాబట్టి నేను అక్కడ స్టాప్ చేసేసాను. సరే ప్రొడ్యూసర్ గా డిస్ట్రిబ్యూటర్ గా మాత్రం ఇప్పుడు కంటిన్యూ చేసుకుంటూ హీరోయిన్ గా స్టాప్ చేశాను. నెక్స్ట్ పాలిటిక్స్ లో అప్పుడు నేను ఎంటర్ అయ్యి మళ్ళీ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా వచ్చేసి నేను కవిత, కేటీఆర్ అన్నతో వాళ్ళందరితో నేను పార్టిసిపేట్ చేశాను.
ఓకే.
ఇక ఇదే మోడల్ హౌస్ దగ్గర నుంచే దాంట్లో కూడా సెక్రటరీగా అంటే ఫిలిం ఛాంబర్ సెక్రటరీగా దాంట్లో చేశాను. ఆఫ్టర్ that మళ్ళీ మన తెలుగులో అవకాశాలు తక్కువగా ఉండడం వల్ల తమిళనాడులో అవకాశం వచ్చింది.
ఓకే.
ఇక్కడ తెలుగు అమ్మాయిలు అక్కడ చాలా వాళ్ళు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, ఛాన్సెస్ ఇస్తారు అనడం వల్ల అక్కడికి వెళ్ళాను. ఆఫ్టర్ అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఇక ప్రొడ్యూసర్ గా డిస్ట్రిబ్యూటర్ గా కొంచెం ఆ తర్వాత మళ్ళీ నాకేంటంటే ఓకే మనం అనుకున్నది పాలిటిక్స్, ఓకే మనం ఇక్కడ కూడా కొంచెం అదే పరిస్థితి సేమ్.
ఎస్.
ఆ ఆడవాళ్ళకు అంటే ఈ ఈ ఫీల్డ్ లో ప్రాబ్లం ఉండదు, ఈ ఫీల్డ్ లో ప్రాబ్లం ఉండదు అట్లేం లేదు, ఎక్కడ పోయినా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. అది ఈవెన్ ఇంట్లో పనిచేసే లేడీకి కూడా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి.
అవును.
అది కామన్ గా జరుగుతూనే ఉంది. సరే, మనల్ని మనం కాపాడుకుంటూ ఇంకా ఏంటి అనే దాంట్లో వస్తే ఆల్రెడీ నేను పాలిటిక్స్ లో ఉండాలి అనేది ఉన్నది కాబట్టి ఆఫ్టర్ నేను ఒక దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను బాగా ట్రై చేశాను.
హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీని ఎందుకు చూజ్ చేసుకున్నాను అనే దానికి కూడా ఏంటంటే బీజేపీలోకి వెళ్ళొచ్చు, కానీ నాకు బీజేపీ అనే దాంట్లో నేను అసలుకి నా లైఫ్ లోనే నేను ఓటు ఎవరికి వేయలేదు. మంచి పార్టీకి వేయాలి, నిజాయితీగా ఉన్న పార్టీకి వేయాలి అనే ఒక మైండ్ సెట్ ఉన్నదాన్ని నేను. అలాంటిది నేను బీజేపీ ప్రభుత్వం వస్తే బాగా చేస్తది, ఎందుకంటే అప్పట్లో డీజిల్ ఇంత, పెట్రోల్ ఇంత, ఇది ఇంత, అదంతా మేము తక్కువ చేస్తాము అని చెప్పి చాలా చెప్పారు. ఆ ఏంటిది ఆ జిఎస్టి విషయంలో కానీ ట్యాక్సెస్ ఎవ్రీథింగ్ చెప్పడం వల్ల ఏంటంటే నిజంగానే చేస్తారేమో అనుకొని చాలా పెద్దగా మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా.
యెస్.
సో దానికి కూడా నేను మెస్మరైజ్ అయిపోయి ఫస్ట్ ఫస్ట్ ఓటు ఆయనకే వేసాను. ఆ తర్వాత వేసాను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అయింది అనమాట నేను Vote.
ఇప్పటి వరకు ఓటేయలేదా ఇంకా మీరు? <chuckles> Okay.
ఎవరైనా కూడా ఒక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఓటేస్తారు, కానీ నాకు ఏ ప్రభుత్వం అనేది నాకు మంచిగా అనిపించలేదు.
Yes. Okay.
ఆ అంటే ఖచ్చితంగా ఈ ఒక పని చెప్తే చేసే దాంట్లో చాలా తక్కువ ఉన్నాయి. So దాంట్లో ఏంటంటే ఏదైనా ఒక మంచి పార్టీ వస్తే మళ్ళీ ఏదో, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తూనే ఉన్నాం.
Okay. అవును.
ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తే ఏంటంటే మనకి అరే ఈ పార్టీ కంటే అదే బెటర్ రా ఫిఫ్టీ పర్సెంట్ అని మనకు అనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్. సో ఆ విధంగా నేను ఫస్ట్ ఫస్ట్ బీజేపీ దానికి ఓటేసాను. ఆఫ్టర్ తను చెప్పింది ఒకటి చేసింది ఒకటి అయిన తర్వాత ఇంకా మళ్ళీ బీజేపీని లైఫ్ లో నేను ఇంకా ఓటేయొద్దు అనేది డిసైడ్ అయిపోయాను. మనకు మంచి పార్టీ ఏది అనేది అప్పుడు నేను కొంచెం అబ్జర్వ్ చేసినప్పుడు నా సిద్ధాంతాలకి ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర కావాలి.
ఓకే.
ఎందుకంటే ఎవ్రీబడి అందరూ ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ట్యాక్స్ పేయర్సే అందరూ. ఎందుకంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు.
యెస్.
ఎందుకంటే చిన్న చిన్న పేస్ట్ దగ్గర నుంచి బిస్కెట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మెడిసిన్ వరకు మనం ట్యాక్సెస్ పే చేస్తాం.
ప్రతి దాంట్లో పే చేస్తాం.
సో దాని వల్ల ఏంటంటే ప్రతి మనిషి లబ్ధి పొందాలి. ఇప్పుడు మన డబ్బులే కదా అవన్నీ, Taxes మనం కడుతూనే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి.
Yes. Yes.
So దాన్ని రిటర్న్ గా అందరికీ అవకాశం రావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని స్కీములు పెడతారు, ఇప్పుడు వృద్ధ అది పెట్టాలి తప్పదు, అది ఎందుకంటే వాళ్ళకి ఏజ్డ్ వాళ్ళకి ఇవ్వాల్సింది. కానీ అట్ ఎ టైం మిగతా వాళ్ళకి కూడా సేమ్ ప్రతి సిటిజన్స్ కి వాళ్ళకి వాళ్ళకి అవకాశం ఉండాలి, వాళ్ళు ట్యాక్స్ కడుతున్నందుకు వాళ్ళకి రిటర్న్ రావాలి. సో ఏంటి అంటే ఎడ్యుకేషన్, హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
Yes.
ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు వృద్ధాప్యం వరకు మనందరికీ కంపల్సరీగా హెల్త్ అనేది ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
రిటర్న్ తిరిగి ఇస్తున్న ప్రభుత్వం ఏది అంటే ఆమ్ ఆద్మీ పార్టీ. అది మాటలు చెప్పి వదిలేయలే పార్టీ, ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలుగా తను ఏం చెప్పాడో అది చేసి చూపెడుతున్నాడు.
ఓకే.
అందువల్ల నేను ఆ పార్టీని చూస్ చేసుకోవడం జరిగింది.